हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్ వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే పొట్టేలు పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగవచ్చు. అలాగే ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఎవరైతే వీడియోస్ పంపించున్నారో అవి ఈ వీడియో కూడా అక్టోబర్ ముప్పైన వచ్చింది మనకు, అంటే ఇప్పుడు ఎడిట్ చేస్తున్నాను అనమాట. అన్ని రోజులు ఆగిపోయి ఉన్నాయి. సో మీ వీడియోస్ ఎవరిదైనా ఉంటే మీరు కాల్ చేయండి. సో లేట్ అయినందుకు అందరికీ సారీ. సో ఇవి చేయలేకపోతున్నాం, అంటే ఇంతకుముందు మూడు ఛానల్స్ ఉంటే వాటిని కొద్ది పక్కకు పెట్టి ఈ పని చేస్తూ ఉంటే కొద్దిగా పర్వాలేదు అనిపిస్తూ ఉన్నది. ఇప్పుడు ఒకే ఛానల్ ఉండడం వల్ల కష్టం అయిపోతుంది. సో ఫోకస్ మొత్తం ఆ రెండు ఛానల్ మీద పెట్టాల్సి వస్తుంది. సో అందువల్ల మిస్ అయిపోతున్నాయి అనమాట వీడియోస్. సో అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. సో ఇది వచ్చేసి బ్రదర్ దగ్గర ఒక చిన్న లాట్ ఉందన్నమాట. సో పదమూడు పిల్లలు మాత్రమే ఉన్నాయి. ఇవి పదమూడు పిల్లలు మాత్రమే ఉన్నాయి. ఇది అడ్రస్ వచ్చేసి పదమూడు పిల్లలు ఉన్నాయి. ఇవి మొత్తం పదమూడు తీసుకుంటే జత పదమూడు వేలకు ఇస్తాను అనేసి చెప్పినారు. లేదు మీకు నచ్చినట్టు ఒక నాలుగైదు కావాలన్నా కానీ ఇస్తాను అని చెప్పినాడు. అప్పుడైతే పద్నాలుగు వేల ఐదు వందలకి అయితే ఇస్తాను అనేసి చెప్పినారండి. ఇది ఆంధ్రప్రదేశ్ హిందూపురం దగ్గర పరిగి కొడిగనల్లి నుంచి ఇది ఉన్నాయన్నమాట. అడ్రస్ స్క్రీన్ మీద మీకు కనిపిస్తుంది. బ్యాచ్ చిన్నది. ఈ వీడియో అనంతపురం చుట్టుపక్కల, హిందూపురం చుట్టుపక్కల ఉండే వాళ్ళకి మాత్రమే యూస్ అవుతుంది. దూరభారం నుంచి తీసుకుని పోవాలంటే కొద్దిగా కష్టం. మీకు సెలక్షన్ మీద కావాలంటే ఇంకా మీకు తప్పదు. ఒక పదమూడు ఉన్నాయి, పదమూడు వేలు జతగా చెప్తా ఉన్నారు. బేరం అనేది ఉండొచ్చు కొద్దిగా. నచ్చినటివి అయితే ఒక పద్నాలుగు వేల ఐదు వందలు అనేది జత చెప్తున్నారు. టోటల్ థర్టీన్ నెంబర్స్ మాత్రమే ఉన్నాయి, పదమూడు పిల్లలు మాత్రమే ఉన్నాయి అవి. Thank you friends.